9 నెలల పాటు అంతరిక్షంలోనే చిక్కుకుపోయిన nasa ఆస్ట్రోనాట్ sunita williams భూమి మీదకు తీసుకొచ్చే ప్రక్రియలో మొదటి దశ విజయవంతంగా పూర్తయింది. హ్యాచ్ క్లోజ్గా పిలుచుకునే ఈ దశలో క్రూ 9లోని సునీతా విలియమ్స్తో పాటు మరో ముగ్గురు ఆస్ట్రోనాట్స్ భూమి మీదకు తిరుగు ప్రయాణం అయ్యేందుకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గుడ్ బై చెప్పేశారు. తమ జీవితంలో 9 నెలల పాటు ఇల్లుగా మారిపోయిన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో సునీత బయలుదేరే ముందు భావోద్వేగానికి లోనయ్యారు. స్పేస్ సూట్ వేసుకునే తన రూమ్ నుంచి బయటకు వచ్చిన సునీత చిన్న ఫోటో షూట్ చేయించుకున్నారు. నవ్వుతూ, తుళ్ళుతూ, ఎమోషనల్ అవుతూ ఫోటోలు దిగారు. బయలుదేరే క్షణంలో భావోద్వేగానికి లోనైనట్లు కనిపించారు. ఫ్లయింగ్ కిసెస్ ఇస్తూ తన టీంతో కలిసి భూమి మీద ప్రయాణం కోసం డ్రాగన్ క్యాప్సూల్లోకి సునీత ప్రవేశించారు. ఆస్ట్రోనాట్స్ నలుగురు తమ సీట్లలో సెటిల్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ తలుపులు మూసేయడంతో హ్యాచ్ క్లోజ్ అనే మొదటి ప్రక్రియ పూర్తయింది. 3 గంటల నిరీక్షణ అనంతరం భూమి మీదకు చేరుకునే ప్రక్రియలో రెండో దశ అయిన అన్డాకింగ్ ప్రారంభం కానుంది.